అందరికీ నమస్కారం. నిన్న ఈరోజు అనగా ముప్పై తారీఖు, ముప్పై ఒకటో తారీఖు యానం నుంచి ఒక ఇరవై ఐదు మందిని రెగ్యులర్ చేసి పాండిచేరిలో రెగ్యులర్ చేయడం జరిగింది. ఇది అనేకమైన సంవత్సరాలుగా ఇది మూడవ చీఫ్ సెక్రటరీ. ముందు ఇద్దరు చీఫ్ సెక్రటరీలు ఒప్పుకోకపోయినా నేను కన్విన్స్ చేసి వారిని రెగ్యులర్ చేయడం జరిగింది. అలాగే వారిని మరలా నేను ఒక త్రీ మంత్స్ బ్యాకే ఒక రిప్రజెంటేషన్ సీఎం ద్వారాగా చీఫ్ సెక్రటరీ, అలాగే జిఏడి సెక్రటరీ, అండర్ సెక్రటరీకి ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసి ఇక్కడి నుంచి పాండిచేరి నుంచి రీజనల్ అడ్మినిస్ట్రేటర్కి లెటర్ వచ్చింది. డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున మళ్ళా రీజనల్ అడ్మినిస్ట్రేటర్ దగ్గర నుంచి పాండిచేరికి నేను లెటర్ తీసుకొచ్చి ఏ ఏ డిపార్ట్మెంట్లో మనం సర్వీస్ ప్లేస్మెంట్లో ఏ ఏ వేకెన్సీలు ఉన్నాయన్న దాని మీద ఇరవై ఐదు మందిని కూడా ఒకేసారి పాండిచేరి నుంచి యానం తీసుకెళ్ళాలి ఎంటీఎస్లుగా అని చెప్పేసి ప్రయత్నం చేసి నిన్న ఈరోజు మళ్ళా చీఫ్ సెక్రటరీని, అలాగే సెక్రటరీ, సీఎం, అలాగే అండర్ సెక్రటరీని కలిసి ఈరోజు ఉదయం కూడా పది గంటలకి సిఎస్ని కలవడం, మరలా మూడు గంటలకి సెక్రటరీని కలవడం, నాలుగు గంటలకి అండర్ సెక్రటరీ డి డిపెండర్ని కలిసి ఆరు గంటలకల్లా వాళ్ళకి ఇరవై ఐదు మందికి కూడా యానం ట్రాన్స్ఫర్ ఆర్డర్ని ఇష్యూ చేసినందుకు ప్రత్యేకంగా సీఎం గారికి, చీఫ్ సెక్రటరీ, సెక్రటరీ, అండర్ సెక్రటరీకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే ఈరోజు గవర్నర్ గారిని కూడా కలిసి మెర్జింగ్ ఆఫ్ స్కూల్స్ని ఎనిమిది స్కూల్ని మెర్జ్ చేసేసేలాగా ప్రపోజల్ అంతా రెడీ అయింది. నిన్న సీఎం గారితో మాట్లాడి నేను సెక్రటరీ వారితో కూడా పిలిచి మాట్లాడడం జరిగింది. ఫైనల్గా సీఎం గారు మెర్జింగ్ యానం పెట్టొద్దని చెప్పేసి చెప్పుకున్నారు. అయినా కానీ ఈరోజు ఉదయం నేను మెర్జింగ్ స్కూల్స్ దాని మీద చీఫ్ సెక్రటరీకి కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. సిఎస్ అయితే పూర్తిగా ఒప్పుకోలేదు. ఈరోజు మళ్ళా గవర్నర్ గారిని నేను నాలుగు గంటలకి గవర్నర్ గారిని కన్విన్స్ చేయడం జరిగింది. వారు కూడా ఆ ఫైల్ని పంపించున్నారు. ఎందుకంటే ఆ స్కూల్స్ కానీ మెర్జింగ్ చేసినట్టయితే రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో ఇంకా చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు కూడా ఇంకా రాని పరిస్థితి. ఎప్పుడైతే క్లాస్ రూమ్స్, స్కూల్స్ తగ్గిపోయాయో ఆ టీచర్స్ కూడా ఫర్దర్గా మనకు అవసరం ఉండదు. అలాగే ఇందులో డోనర్స్ కూడా ఇచ్చిన వారు ఉన్నారు స్కూల్స్. వారు పేరు ఉంటుందని ఉద్దేశంతో ఆ స్కూల్ బిల్డింగ్కి వారి పేరు పెట్టి మనం చేస్తున్నాం. అవన్నీ కూడా తొలగిపోతాయి. ఒక స్కూల్ ఒక ఏరియాలో ఉన్నప్పుడు మా నా స్కూల్ అని చెప్పుకునే విధంగా ఆ ఏరియా స్కూల్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా గవర్నర్ గారికి, సీఎం గారికి, సెక్రటరీ, సిఎస్కి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసి రిటర్న్గా టూ పేజెస్ లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఒకటి. అలాగే ఈరోజు గవర్నర్ గారితో ఓఎన్జీసీ మనీ రాని వాళ్ళు, అప్లై చేసిన వాళ్ళు ఇంకా వయసు ఎక్కువను, వివిధ జీతాలు లేకుండా పనిచేస్తున్న వాళ్ళకను, ఇలాంటి వాళ్ళు ఇష్యూ మీద ఈవేళ నిన్నేమో సీఎం గారికి, ఈరోజు ఏమో మినిస్టర్కి, ఫిషరీస్ సెక్రటరీ అండ్ గవర్నర్ దృష్టి కూడా తీసుకెళ్ళి నేను ఒక టెన్ డేస్ లోపల ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళకి ఆధార్ కార్డులో అరవై ఐదు సంవత్సరాలు నిండిపోయని తీసేశారో, రేషన్ కార్డులోనూ అలాగే ఓటు కా ఐడి కార్డులో ఉన్న ఏజ్ని తీసుకుని, ఇది కానీ అందులో రెండు అడ్లో తక్కువ ఉండుంటే ఎప్పుడు ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై రెండు అనగా మూడు సంవత్సరాల క్రితం ముందుకి ఆ అరవై ఐదుకి లోపు ఉంటే వారిని కన్సిడర్ చేయండి. ఉన్న డబ్బుని ఓఎన్జీసీకి వెనక్కి తిరిగి కట్టేదానికంటే ఇవి మనం కొన్ని రిలాక్సేషన్ ఇచ్చినట్టయితే ఈ అప్లికేషన్లోనూ అబ్జెక్షన్ చెప్పలేదని చెప్పేసి అబ్జెక్షన్ మీరు ఎలిజిబుల్ కాదని తీసేసి ఉంటే వాళ్ళ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ కూడా కొంతమంది రెస్పాండ్ అవ్వలేదు. ఈ మధ్యలో నా దృష్టికి యాభై ఐదు మంది వచ్చారు. వారిని ఏజు అప్లై చేయని వాళ్ళు కాకుండా అప్లై చేసి వయసు ఎక్కువైందని ఆధార్లో తీసేసిన వాళ్ళు ఇటువంటి అప్లికేషన్లు వాళ్ళ అప్లికేషన్స్ అన్ని తీసుకుని నా లెటర్ తోటి గవర్నర్ గారికి, సీఎంకి, అలాగే మినిస్టర్కి కూడా ఒక పది పదిహేను రోజుల్లో అంతా ఇన్ఫర్మేషన్ తోటి పట్టుకొస్తాను. మీరు దాన్ని రీఎంక్వైరీ చేయమని చెప్పేసి మీరు రీఎంక్వైరీ చేయండి. రీఎంక్వైరీ చేసిన తర్వాత కన్సిడర్ చేస్తే ఎంతైతే ఉన్న డబ్బుల్ని అందరికీ కూడా సమానంగా వెళ్ళేలాగా, ఉన్న డబ్బుని ఇందులో ఎలిజిబుల్ ఎవరైతే అవుతున్నారో వాళ్ళకి ఇచ్చేలాగా చేయమని చెప్పేసి కోరడం జరిగింది. దానికి ఒప్పుకో ఎస్ అని చెప్పలేదు, నో అని చెప్పలేదు. మీరు ఆ పేపర్స్ అన్ని పట్టురండి, పట్టుకొచ్చిన తర్వాత దాంతో మాట్లాడదామని చెప్పేసి గవర్నర్ గారు చెప్పారు. మినిస్టరు సీఎం అయితే ఆ విధంగా మళ్ళీ రీ ఎంక్వైరీకి ఇద్దామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇవే కాకుండా యానాంలో ముఖ్యంగా దరియాల తిప్ప, అలాగే మెట్టకూరు ఎస్సీ కాంపోనెంట్లో సంబంధించిన కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలు డిసెంబర్ మూడో తారీఖున డిసెంబర్ మూడో తారీఖున ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. దాంతో ఆ లెటర్ సీఎం గారు, మినిస్టర్ కూడా అప్రూవ్ చేసి దాని ఎస్టిమేట్స్ అన్ని కూడా ఇమ్మని చెప్పుకున్నారు. ఈరోజు నేను సెక్రటరీ మొత్తమని అలాగే డైరెక్టర్ని సీఎం గారు రికమెండేషన్ తోటి ఆ డబ్బులు కూడా ఇమ్మీడియట్గా శాంక్షన్స్ ఇవ్వమని చెప్పేసి చెప్పాం. తప్పనిసరిగా ఫిబ్రవరి నెలలో ఇస్తానని చెప్పి చెప్పుకున్నారు. అలాగే ఆదిరావిడ సెక్రటరీ తోటి, ఆదిరావిడ డైరెక్టర్ తోటి కూడా నేను ఈరోజు వెళ్ళి కలిసి మాట్లాడడం జరిగింది. ఎల్జీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. హౌసింగ్ స్కీమ్స్కి రీసెంట్గా గవర్నమెంట్ పాండిచేరి స్టేట్ మనీ నుంచి, బడ్జెట్ నుంచి ఇటు ఎస్సీసీకి కానీ అలాగే ఇతర క్యాస్ట్ వారికి కానీ హౌసింగ్ స్కీమ్కి మనీ కొంచెం పెంచి ఇచ్చేలాగా చేశారు. దానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డబ్బులు ఇంకా రిలీజ్ చేయడానికి ప్రాసెస్ అంతా కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఈ ఫిబ్రవరి పదిహేనో తారీఖు కల్లా వీరు ఇక్కడ state level committee chief minister chief secretary ఆధ్వర్యంలో అప్రూవ్ చేసిన తర్వాత దాన్ని అప్లోడ్ చేసిన తర్వాత డబ్బులు వస్తాయని చెప్పి చెప్పుకున్నారు. ఆ డబ్బులు ఇప్పుడు రావడానికి అవకాశం లేదు, మార్చి ఏప్రిల్ వరకు అవకాశం లేదు. కాబట్టి first Pondicherry money, Pondicherry budget నుంచి ఇచ్చే మనీని ఇవ్వాలని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి దాని దానికి ఇట్లు ఈ సీఎం కానీ అలాగే సెక్రటరీ కానీ వీళ్ళందరూ కూడా ఒప్పుకున్నారు. ఆ విషయాన్ని కూడా నేను ఎల్జీ తోటి, సీఎం తోటి, అంత కన్సల్ట్ సెక్రటరీ డైరెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఇది కాకుండా ఇంకా వేరే ఇష్యూస్, సంస్ స్మార్ట్ స్కూల్ని చేయడానికి ఒక కంప్లైంట్ తోటి ఇవన్నీ కూడా పనులు మొదలు పెట్టకుండా కాంట్రాక్టర్లు మొదలు పెట్టలేదు, డిపార్ట్మెంట్ కూడా మొదలు పెట్టకుండా ఉన్నారు. ఆ విషయాలు కూడా నేను రిటర్న్ గాను అలాగే చర్చించడం కూడా జరిగింది. ఇమీడియట్గా ఆ వర్కుల్ని చేయమని చెప్పేసి నిన్నే సీఎం గారు చీఫ్ ఇంజనీర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నారు. నిన్న ఇరవై పనులు కూడా ఎలాగైతే నేను ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై సంవత్సరంలో తీసుకున్న అప్రూవల్ ప్రకారంగానే మళ్ళా వర్క్స్ అన్ని కలిపేయకుండా సెపరేట్ సెపరేట్గా ఇరవై వర్కులకి ఇరవై టెండర్లు కాల్ చేసేలాగా నిన్న సీఎం గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. సోమవారం కల్లా ఫైల్ క్లియర్ అయ్యి యానం వస్తుంది. ఈ విధంగా అనేకమైన ఇష్యూస్ మీద హెల్త్ హాస్పిటల్కి సంబంధించిన జీతాలు వాళ్ళ విషయంలో కూడా ఈరోజు ఫైల్ ఇదయ్యింది. అలాగే కోఆపరేటివ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన కోటి రూపాయల ఫైల్ కూడా ఈరోజు ఆర్సిఎస్ పుటప్ చేస్తున్నారు. ఈ రెండు రోజులు దగ్గర దగ్గరగా ముప్పై రెండు మంది ఆఫీసర్స్ని, సీఎం గారిని, అలాగే పీడబ్ల్యూడి మినిస్టర్ని, ఇంకా నేను అగ్రికల్చర్ మినిస్టర్ని, ఎల్జీని అందరినీ కూడా చూడడం జరిగింది. ఫిబ్రవరి పదిహేనో తారీఖు లోపు వెటనరీకి సంబంధించిన ఒక కాంట్రాక్ట్ డాక్టర్ని, ఒక అంబులెన్స్ని తీసుకుని ఏరియా వైజ్గా వాళ్ళ హాస్పిటల్, వెటనరీ హాస్పిటల్కి ఆవుల్ని కానీ, గేదెలను కానీ, మేకలను కానీ, గొర్రెలను కానీ కాకుండా అక్కడ ఏరియాకి డైలీ వెళ్ళి మొబైల్లో వ్యాన్లో వెళ్ళి ట్రీట్మెంట్ చేసేలాగా దానికి ఫిబ్రవరి పదిహేను లోపే ఆ పనులు మొదలుపెట్టేలాగా చేస్తామని చెప్పేసి వారు దాని దానికి సంబంధించిన అధికారులు కూడా చెప్పడం జరిగింది. మిగతా పాత పెండింగ్ ఉన్న మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు కానీ, చనిపోయిన వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు కానీ, అలాగే ఒక పిల్ల ఆడపిల్ల పుడితే ఇచ్చే డబ్బులు కానీ ఇవన్నీ కూడా ఈ ఫిబ్రవరి నెలాఖరులోపు పాత అన్నీ కూడా సెటిల్ చేస్తామని చెప్పేసి అధికారులు చెప్పడం జరిగింది. ఈ విధంగా ఇంకా పెండింగ్ ఉన్న విషయాలు ఇవే కాకుండా ఇంకా పెండింగ్ విషయాల్ని ఎప్పటికప్పుడు నేను ఈ మధ్య కాలంలో ఢిల్లీలో నేను టూరిజం కానీ, అలాగే నేషనల్ హైవే కానీ, ఫ్లడ్ వాల్ గురించి కానీ ఇవన్నీ కూడా వచ్చి ఇక్కడ మంత్రితోటి, అలాగే ముఖ్యమంత్రితోటి, అధికారులతోటి డిస్కస్ చేశాను. రాబోయే మళ్ళా ఇంకొక వారం పది రోజుల్లో మళ్ళీ వచ్చి మిగతా విషయాలన్నీ కూడా ఎప్పటికప్పుడు చర్చిస్తూ సమస్యలను సాల్వ్ చేయడానికి నా సాయశక్తుల ప్రయత్నం చేస్తానని మీ కృష్ణారావు గారు తెలియజేస్తూ ఉన్నాను.